హలో, నవరాత్రి ఐదవ రోజు నైవేద్యం గారెలు ఎలా చేయాలో చూద్దాం. ఇది ఒక గ్లాస్ మినపప్పు, మీకు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. ఒక ఫోర్ అవర్స్ నానబెట్టామన్నమాట దీన్ని. కావాలంటే రాత్రంతా కూడా నానబెట్టచ్చు, బట్ ఫోర్ అవర్స్ సరిపోతుంది. ఈ మినపప్పుని మిక్సర్లో వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, కచ్చాపచ్చాగా నూరిన ఒక చిన్న ముక్క అల్లం, మూడు పచ్చిమిరపకాయలు పేస్ట్. మీరు కారం ఎక్కువ తింటా అంటే ఇంకో పచ్చిమిరపకాయ కూడా వేసుకోవచ్చు. వేసుకొని ఇలా కలుపుకోవాలి ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా. పిండి కలిపేలోపు మీరు సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఇలా ఒక గిన్నెను బోర్లించుకొని దాని మీద తడి క్లాత్ వేసుకొని పిండిని ఇలా రౌండ్గా అద్దుకుంటూ మధ్యలో ఒక చిన్న హోల్ పెట్టి నూనెలో వేసుకోవాలి. చాలామంది ఈ సెటప్ ఏం లేకుండా చేత్తోనే చేసేస్తారు, ఎవరి కంఫర్ట్ వాళ్ళది. ఒకవైపు వేగిపోయిన తర్వాత ఫ్లిప్ చేయండి ఇవతల వైపు కూడా వేగడానికి. మనం అన్నీ ఒకేసారి వేయం కదా, ఒకటి ముందు వేగిపోతుంది, ఒకటి లేట్ అవుతుంది. సో వేగిపోయినాయి వేగిపోయినట్టు తీసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకోండి. ఈ ప్రాసెసే మిగతా పిండితో కూడా గారెలు వేసేసుకోవాలి. లాస్ట్ గారె కూడా తీసేస్తే అయిపోతుంది. టెడా, ఈజీ పీజీ.